మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఊహించిన స్థాయిలో కూటమి ఘన విజయం సాధించింది. అయితే అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రజల్లోకి వెళ్ళలేకపోయారు, అదేవిధంగా అసలు కూటమి ఇంత ఘన విజయం సాధించడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి పలు అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో అసలు కూటమి విజయం వెనుకున్నటువంటి రహస్యం ఏంటనేటువంటి పలు అంశాల గురించి మనతో ఈరోజు డిబేట్లో మాట్లాడడానికి మన ముందున్నారు పడవల మహేష్ గారు, తెలుగు యువత అధ్యక్షులు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
suman tv ప్రేక్షకులకి, మీకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా కూటమి ఘన విజయం సాధించినందుకు ముందుగా శుభాకాంక్షలు.
మొత్తం ఆయన మొత్తం ప్రిపేర్ అయ్యారన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఇప్పటికి దొరికారు మీరు. అంటే ఎప్పుడు ఎన్నికలకు ముందు నుంచి మీతో మాట్లాడాలని ప్రిపేర్ అవుతూ ఉన్నాము, బట్ ఈ రోజుకి దొరికారు. సో అయితే ఎన్నికలకు ముందైతే ఇంకా వేరేలా ఉండేదేమో, ఇంకా టాపిక్ ఇంకా ఇంట్రెస్ట్కి వెళ్ళిపోయేదేమో.
కుదరలేదు.
సో అయితే కూటమి ఇంత ఘన విజయం సాధించడం గల రీజన్ ఏంటి అంటే, గెలుస్తుందని చెప్పి అన్ని సర్వేలు ఏదైతే మన విశ్లేషణని కూడా ముందెళ్ళి, కాకపోతే ఇంత మెజారిటీ రావడం గల కారణం ఏమై ఉంటుందంటారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా దరిదాపుగా 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. విద్యారంగం కానివ్వండి, వైద్య రంగం కానివ్వండి, పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు అనేది కనపడని పరిస్థితిలో యువత అందరూ కూడా గట్టిగా, యువత కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేను 3000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పి తర్వాత హామీ ఇచ్చిన తర్వాత దఫాల వారీగా పెంచుతానని 200 200 200 పెంచుతాం కానివ్వండి, ఇసుక మీద రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు మన ఆంధ్రప్రదేశ్లో బతకలేని పరిస్థితులు వచ్చినాయి. ఆ పరిస్థితులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం అనుభవించారు. దాన్ని ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కి సంక్షేమాలు వేస్తున్నా, బటన్ నొక్కి సంక్షేమాలు వేస్తానని చెప్తా ఉన్నాడో అదే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఓకే, అయితే ఇదిలా ఉంటే అంటే ఎంతో కొంత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేశారు కదా. అంటే విద్యాదీవెనే కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, ఇవన్నీ జనాలు ఎందుకు అసలు తీసుకోలేకపోయారంటారు?
స్ట్రైట్ అవే ఏంటంటే వైసీపీ ఇచ్చిన ఏ పథకం కూడా సామాన్యులకు అందలేదని నేను మొదటి నుంచి వాదిస్తానే ఉన్నాను. వాళ్ళ నాయకులు విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ మంత్రులు కానివ్వండి, ఇప్పటి వరకు చాలాసార్లు వాలంటీర్ ఉద్యోగాలు మన కార్యకర్తలకే ఇచ్చాం, సంక్షేమ పథకాలన్నీ కూడా మన కార్యకర్తలకే ఇస్తున్నాం, కులం చూడడం మతం చూడడం అని చెప్పిన మాట అబద్ధం అని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు. నేను ఆరోపణ చేస్తున్నాను అంటాం కూడా ఖచ్చితంగా పథకాలు ఇవ్వటంలో ప్రజల్ని వాళ్ళ వైసీపీ కార్యకర్తలను ఒక రకంగా, సామాన్య ప్రజలను ఒక రకంగా, టీడీపీ కార్యకర్తలను అయితే వాళ్ళకి అర్హత ఉన్న రేషన్ కార్డులు కానివ్వండి, వాళ్ళకి అర్హత ఉన్న పెన్షన్లు కానివ్వండి తీసేసిన పరిస్థితి.
అంటే ఖచ్చితంగా వివక్షత అయితే జరిగిందంటారు. ఓకే, సో కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందంటారు?
ఖచ్చితంగా ఈ కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ గారిది కానివ్వండి, చంద్రబాబు గారిది కానివ్వండి, మోడీ గారిది కానివ్వండి, లోకేష్ గారిది కానివ్వండి చాలా ముఖ్యమైన పాత్ర. ఎవరి పాత్రకు వాళ్ళు 100% న్యాయం చేశారు. వీళ్ళంతా కూడా ప్రజల్ని రేపొద్దున వీళ్ళు పడుతున్న కష్టాల్లోంచి బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో కాళ్ళకు బలపాలు కట్టుకొని రాష్ట్రం మొత్తం తిరిగిన పరిస్థితి. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కార్యకర్తకి ఇబ్బంది రానివ్వండి, సామాన్య ప్రజలకు ఇబ్బంది రానివ్వండి, ఎంప్లాయీస్కి ఇబ్బంది రానివ్వండి, వీళ్ళు ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని వాళ్ళ మా నాయకులను పంపించడం కానివ్వండి, అందుబాటులో ఉండి వాళ్ళు వెళ్ళటం కానివ్వండి, ఎలాంటి సమస్యనైనా అక్కడికక్కడ పరిష్కరించడానికి ప్రయత్నం చేశారు. కానీ అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఎక్కడికక్కడ అరెస్టులు చేయించడం, ఎక్కడికక్కడ నిర్బంధించడం కూడా చేసినా ఎదుర్కొని పోరాడినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే కూటమి సభ్యులందరూ కూడా గట్టిగా పనిచేశారు.
ఓకేనండి. అయితే mangalagiri నియోజకవర్గానికి వస్తే అసలు టీడీపీ జెండా ఎగరడం అనేది ఎప్పుడో, అంటే నాకు నెంబర్ గుర్తులేదు, ఇయర్ గుర్తులేదు, కానీ 1995 ముందు ఎగిరింది, మళ్ళీ ఇప్పుడు ఎగిరింది.
1995 ముందు
అదే కాకుండా అసలు ఆ మురుగుడు లావణ్య గారి కుటుంబం అంటే బిహైండ్ the ఎవరైతే ఉన్నారో పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు కానీ, కారుమూరు అదేంటి కాండ్రు కమలా గారు కానీ, వీరందరూ కూడా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులే. అలాంటి వ్యక్తుల్ని ఎలా ఢీ కొట్టగలిగారంటారు అసలు లోకేష్ గారు?
ఒకటి వీళ్ళు గతంలో నేను ఆరోపించినట్టు విధంగానే వీళ్ళు ఏదైతే పద్మశాలి కులానికి సంబంధించిన వాళ్ళం మేము, ఆ కులానికి సంబంధించిన వాళ్ళందరూ మా ఓట్లు మాకు వేస్తారు, జగనన్న అండతో మేము గెలుస్తామని చెప్పి చెప్తా ఉన్న కళ్ళబుల్లి మాటలు చెప్పారే తప్ప గతంలో ఈ హనుమంతరావు గారి కుటుంబం దరిదాపుగా 15 సంవత్సరాలు రాజకీయంలో ఎమ్మెల్యేగా, ఒక 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు మినిస్టర్గా, ఇదే కాండ్రకమల గారు మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఇప్పటి వరకు కూడా పద్మశాలి కులానికి కానివ్వండి, mangalagiri నియోజకవర్గానికి ఉపయోగపడే పని నిన్న వీళ్ళు ప్రచారం ఇంత ప్రచారం చేసినా కానీ ఇది మేము చేసాం mangalagiri నియోజకవర్గానికి, ఇది మా హయాంలో తీసుకొచ్చాం, ఇది మేము mangalagiri నియోజకవర్గ ప్రజలకు చేయగలిగామని చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇంకా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఏమాత్రం పనిచేశారు, వాళ్ళు జనం కోసం పనిచేశారా, వాళ్ళ సొంత లాభం కోసం, వాళ్ళ సొంత కుటుంబాల కోసం పనిచేశారా అనేది జనం తీర్పుతో తేలిపోయింది.
మెజారిటీ అసలు కనీ విని ఎరగని మెజారిటీ.
ఇప్పటి వరకు mangalagiri నియోజకవర్గంలో ఎవ్వరికి కనీ విని ఎరగనంటే మెజార్టీ, ఆ మెజార్టీ భవిష్యత్తులో కూడా ఎవరు చూడలేరు.
అవును.
మళ్ళా ఆ మెజార్టీని naralokesh గారు తన రికార్డును తనే తిరగరాస్తే తప్ప ఇంకెవరి వల్ల సాధ్యం కాదు. అది ఖచ్చితంగా
సో ఇప్పుడు chandrababu naidu గారికి కుప్పం కంచుకోట అంటారు, ఇప్పుడు ఇక mangalagiri ఖచ్చితంగా ఇది ఇంకా అలా కొనసాగిద్ది అంటారా?
mangalagiri naralokesh గారి కంచుకోట ఆటోమేటిక్గా. mangalagiri గడ్డ naralokesh అన్న అడ్డా అనేది ఖచ్చితంగా mangalagiri నియోజకవర్గ ప్రజలు చూపించారు.
సో ఇది కొనసాగిద్ది అంటారా ఇంకా?
ఖచ్చితంగా రాజకీయాల్లో naralokesh గారు కొనసాగినంతకాలం mangalagiri ప్రజలు పట్టం కడతానే ఉంటారు naralokesh గారికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. ఈ లోకల్ నాన్ లోకల్ని ఎలా బద్దలు కొట్టగలిగారు? ఎందుకంటే చాలా బలంగా తీసుకెళ్ళిపోయారు జనాల్లోకి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో naralokesh పరాజయానికి ప్రధాన కారణం ఏంటంటే లోకల్ నాన్ లోకల్ అని చాలా స్పష్టంగా మనకు అర్థమైంది. సో దాన్ని ఎలా బీట్ చేయగలిగారంటారు?
అది గతంలో అక్కడ ఉన్నటువంటి ఆర్కే కానివ్వండి, అప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఆ రకమైన విధానం తీసుకొచ్చి naralokesh గారు గెలిస్తే ఇక్కడ లోకల్గా అందుబాటులో ఉండరు, ఇక్కడ IT హబ్బులు తీసుకొచ్చి పేదల ఇళ్ళని లాగేసుకుంటారు, ఇలా రత్నాల చెరువు లాంటి ప్రాంతాల్లో IT park తీసుకొచ్చి అక్కడ ఉన్న పేదలందరూ ఖాళీ చేపిస్తారా అని ఒక ఇది జనాల్లోకి ఆ రోజున బలంగా తీసుకెళ్లారు. naralokesh గారు అప్పుడు చాలా తక్కువ టైం, 10 రోజులు ముందు రావటం, జనాలతో ఫుల్గా కనెక్ట్ అవ్వకపోవటం, కార్యకర్తలతో అటాచ్ అవ్వలేకపోవటం వల్ల ఆ టైంలో ఓడిపోవడం జరిగింది.
అవును.
దాన్ని ఏదైతే ఇవాళ 4 సంవత్సరాల 9 నెలలుగా naralokesh గారు ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి 24 గంటలు అందుబాటులో ఉంటూ ఆయన యువగళం పాదయాత్ర చేశాడు. సుదీర్ఘంగా 2400 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తే mangalagiri నుంచి ఎవరన్నా సరే వెళితే పాదయాత్రకి మన mangalagiri మన లోకేష్ అని ఒక చిన్న ట్యాగ్ ఉంటుంది.
అవును.
ఆ ట్యాగ్ ఇది పెట్టుకొని వెళ్తే ఎక్కడ సెక్యూరిటీ కానివ్వండి, ఎక్కడ ఆపటం కానీ ఏమీ ఉండదు. డైరెక్ట్గా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ mangalagiri నియోజకవర్గం నుంచి ఎక్కడికైనా, ఇప్పుడు లోకేష్ గారు ఇంటికాడ అందుబాటులో ఉన్నారు, mangalagiri నుంచి రోజు కొన్ని వేల మంది వెళ్ళి కలిసి వస్తూ ఉన్నారు నారా లోకేష్ గారిని. అది అవాస్తవం అనేది జనాల్లోకి ఈ 4 సంవత్సరాలు 9 నెలలుగా మేమంతా కూడా నారా లోకేష్ గారు కూడా బలంగా జనాల్లోకి తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే నారా లోకేష్ గారు ఇక్కడ భారీ మెజార్టీతో గెలిచి ఈ నియోజకవర్గాన్ని మునుపెన్నడూ చూడని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి నారా లోకేష్ గారు చెప్పిన విధానాన్ని జనం అందరూ కూడా నమ్మారు. అందుకే అంత భారీ మెజార్టీతో నారా లోకేష్ గారిని గెలిపించారు. మన వంతు బాధ్యతగా మేమంతా కూడా ఓట్లు వేయించడానికి ఓట్లు వేయించాము, ఓట్లు వేసాం. మా పనంతా పూర్తయిపోయింది. ఇక నారా లోకేష్ గారు రేపటి నుంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోతానే ఉంటుంది.
ఇంకా ఆయన వంతు. ఓకేనండి. కానీ 2019లో ఎందుకు అంటే జనాలు నమ్మలేకపోయారా, లేదంటే ఒక అవకాశం ఇది చూద్దామని చెప్పేసి ముందుకెళ్ళారా? ఎందుకు 2019లో విజయం సాధించలేకపోయింది టీడీపీ?
అదే ఇందాక చెప్పినట్టు 10 రోజులు ముందు వచ్చారు, ఆయన ఏంటో జనాలకు అర్థం కాలేదు.
నియోజకవర్గం ఓకే, అంటే నేను రాష్ట్ర స్థాయిలో అడుగుతున్నాను.
రాష్ట్ర స్థాయిలో అప్పుడు ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒక్క ఛాన్స్ అనడంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో కొన్ని మంచి మంచి విధానాలు తీసుకురావడం జరిగింది. ఆ విధానాలు లాంటివి జగన్మోహన్ రెడ్డి ఇంకా తీసుకొస్తాడేమో అని ఒక ఛాన్స్కి ఆ రోజున జనాలు జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు.
ఓకే. ఓకే.
ఆ పట్టం కట్టిన తర్వాత జనాలందరికీ ఉరేసే పరిస్థితుల్లో, రాష్ట్రం నుంచి పారిపోయే పరిస్థితుల్లో పరిపాలన చూసేసరికి బెంబేలు ఎత్తిపోయి మన రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలో మనమే ఉండలేని పరిస్థితి వచ్చిందని చెప్పి గమనించిన ప్రజలు ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నుంచి బయటికి పంపించారు.
అవును, అసలు క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. అసలు నిజంగా ఎవ్వరు ఊహించ కూడా ఊహించరు.
ఖచ్చితంగా
అంటే కనీసం ప్రత్యర్థి స్థానంలోనే కూర్చోబెడతారని చెప్పి శాసించారు. కానీ అదే కదా, అసలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేకుండా ఆంధ్ర ప్రజలు అంత కక్ష కట్టడానికి కారణం ఏమి ఉంటుంది ప్రధానంగా?
ప్రతిపక్ష హోదా కూడా లేదండి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి. విధానం జస్ట్ ఇప్పుడు సంక్షేమం చేస్తున్నాను, సంక్షేమం చేస్తున్నానని చెప్తా ఉన్నాడు. సంక్షేమం కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు అరాకొరాగా సామాన్యులకు అందుతూ ఉంది.
అవును.
ఇవాళ కరెంటు ఛార్జీలు దగ్గర దగ్గరగా 10-12 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూలి పనులు చేసుకోవాల్సిన వాళ్ళకు కూలి పనులు లేవు. చదువుకుందాం అనుకున్నవాడికి అంతకుముందు విద్యార్థులకు ఏదైతే డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి కాలేజీకి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా వెళ్ళేది.
అవును.
ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పాలసీ వల్ల 13,000, 14,000, 15,000 వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్లు వేస్తే ఇంటర్ డిగ్రీ చదివే పిల్లలు 30, 35,000, 40,000 వాళ్ళ తల్లిదండ్రులు మిగతా డబ్బులు వేసి కూలీ నాలీ చేసుకొని వాళ్ళ కూలి పనులు కూడా లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేసుకొచ్చి ఇక్కడ చదివించుకునే పరిస్థితి. అది కూడా కంప్లీట్ అయ్యి వాళ్ళు ఎలాగలా చదువు పూర్తి చేసుకుంటే బయటకు రాగానే ఉద్యోగాలు లేవు, వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అలాంటి పరిస్థితిని ప్రజలు నిశ్చితంగా గమనించారు. దానికి బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. అందుకే ఆ సింగిల్ డిజిట్లోకి రావడానికి కారణం.
ఓకేనండి. అయితే ఇప్పుడు సూపర్ 6 అనేది ఖచ్చితంగా chandrababu naidu గారు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ముందు తీసుకెళ్తారు.
ఖచ్చితంగా
కానీ నారా లోకేష్ గారు మంగళ నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఏమైనా అభివృద్ధి చేయగలుగుతున్నారా?
100% అండి.
ఇవాళ naralokesh గారికి ఆ మెజారిటీ రావడానికి నియోజకవర్గ ప్రజలు ఆయన్ని నమ్మారు. ఆయన్ని నమ్మబట్టే అంత భారీ మెజారిటీ ఇచ్చారు. ఎక్కడన్నా చిన్న అనుమానం ఉన్నా సరే కాస్త మెజారిటీ తగ్గే అవకాశం ఉంటుంది.
అసలు
అసలు ఎక్కడా కూడా మెజారిటీ తగ్గలేదు.
అవును
ప్రజలు లోకేష్ గారు ఎంతగా నమ్మారంటానికి నిదర్శనం భారీ మెజారిటీ.
అవును. మన విశ్లేషణలో కూడాను అందరూ కూడా అంటే ముందు 25తో మొదలైంది, అంటే ఎలక్షన్స్కి 30 రోజుల నుంచి ముందు నుంచే మొదలెట్టాం. 25, 30 అలా 60 దగ్గర అయితే ఆగింది.
లేదు, మేము క్లియర్గా మొదటి నుంచి క్లియర్గానే ఉన్నాం. ఒక 45 నుంచి 50,000 వరకు వస్తుందని చెప్పి మేము క్లియర్గా అనుకున్నాం.
50 అనుకున్నారు. అవును, 60 దగ్గర ఆగింది.
లోకేష్ గారు అడిగినటువంటి 53,500 అడిగారు ప్రతిసాటా కూడా, అది రీచ్ అవుతామనే నమ్మకం ఉంది.
అవును అవును.
కానీ ఇంతగా జనం ఆదరించారనేది 91,447 ఓట్లు.
91,000 అంటే మామూలు విషయం కదా అసలు.
అది
భారీ మెజారిటీ అంటే క్లీన్ స్వీప్. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎలా అయితే జగన్మోహన్ రెడ్డిని పంపించారో అది వేరే విషయం అయితే, mangalagiri నియోజకవర్గంలో ఖచ్చితంగా
క్లీన్ స్వీప్. mangalagiri నియోజకవర్గంలో అలా ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేసి ప్రత్యర్థికి ఎక్కడా కూడా చెమటలు పట్టించడం, మొదటి రౌండ్ నుంచి కూడా చివరి రౌండ్ వరకు కూడా చెమటలు పట్టించడం తప్ప వేరే ఇదే చేయలేదు.
అవును అవును.
అంత ఇదిగా పోలింగ్ కౌంటింగ్ కొనసాగింది.
ఓకే
మొదటి నుంచి కూడా వైసీపీకి వెళ్ళినటువంటి కౌంటింగ్ ఏజెంట్లు కూడా అక్కడ కూర్చోలేని పరిస్థితి. ఎందుకంటే ఆ రిజల్ట్ చూస్తూ ఉంటే వాళ్ళకే మతిపోతూ ఉంది, ఏంటి ఇంత ఓటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది.
ఓకే
ప్రజలు అంతగా లోకేష్ గారిని నమ్మారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ naralokesh గారు రేపటి నుంచి ఈ 5 సంవత్సరాల్లో mangalagiri నియోజకవర్గాన్ని ఒక సునామీలాగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయబోతా ఉన్నారు.
ఓకే.